Hi guys, welcome to Yathra info vlogs. ఈరోజు వీడియో ఏంటంటే మా పల్లెటూర్లలో అటువంటి వాతావరణం ఉదయాన్నే లేచిన తర్వాత నుంచి సాయంత్రం వరకు కూడా మేము ఏం చేస్తామో చూపిస్తాను. మీకు నవ్వు ఆగదనమాట, బీభత్సమైన నవ్వు వస్తుంది. లాస్ట్ వరకు చూడండి. ఈతకాయలు కూడా చూడండి ఎంత బాగున్నాయో. మన ఛానల్ అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, మర్చిపోకుండా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. స్టార్ట్ చేద్దాం రండి.
నీకోసం కంటే బాగా కానీ ఎవరురా ఎవరికో
అటు కింద పడిందా?
వీడియో.
దొరికిందా? ఇదా
హాయ్ హాయ్. అది ఆ పైన ఇంకోటి ఉంది చూడు, ఎండిపోయినాయి.
ఇది మన కాయ ఇది.
ఇంకో
ఇవి వచ్చున్నాయి.
దొరికినాయి అందరికి కాయలు అయితే.
సూపర్ రా బిట్టు.
ఇప్పుడు దీంతోనే ఈత కొడతానంటావు,
వీడిది
దీంతో ఈత కొడతానంటావు. అదే
అది నీకే. సరే, నీకు నేను పెట్టి పెట్టుకుందామా?
ఆగుద్ది కానీ
అది ఆపుద్దని.
ఆపుద్దిలే అన్నావు.
నువ్వు చెప్పా షబాయ్, అది ఆపద్దా ఆపదా?
ఆపుద్ది.
ఏమే
100 రూపాయలు పెట్టి పెడతాను నేను.
ఆపొద్దని కానీరా,
నువ్వు పెడతావేం పెట్టు.
కానీ నాది 200
ఆపదని.
ఆపుద్దని ఆపుద్దని కానీ
ఆపదని, ఆపదని నీది 100 నాది 200 6 రూపాయలు.
200 రూపాయలు. 200 రూపాయలు. కానీ అది 500.
కానీ కానీ ఆపదని సరే కానీ కొట్టు.
నేను కొట్టిన నాతో పెట్టి పెడతాను.
ఆరాళ్ళు ఎప్పుడు చూసినావు నువ్వు? అందుకే పెద్ద
అయ్యా 500 పెట్టు, అది ఆపద్దని.
బాగానే ఉండాలి అబ్బా. మనం
బాగా పడతాయి.
ఇంకా ఒక 10 రోజులు ఆగలరా.
దూడ తినుకుంటుంది చూడు ముందు.
నీకు దొరికిందా?
అదిరా గట్స్ అంటే.
6 9.
రోడ్డు మీద
ఎవరా?
నువ్వురా మన
లేపదండి ఎవరా? ఓ శాందు
పై పెట్టుకొని వస్తాను.
మామ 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 మామ. ఓ దేవుడు వద్దు. మళ్ళీ ఎందుకు రాదు?
వాడు పట్టలు పెడితే అన్న పట్టుకుంటున్నాడు, ఏడే కట్టే కూడా ఆ డైరెక్ట్ గా దాన్నే పట్టుకున్నాడు.
You see this guys, see this guys, number one bullshit guys. ఒరే వదలండి రా రే, ఒర్రే ఒర్రే వదలరా. ఎప్పుడా దాన్ని పట్టుకొని తిరుక్కున్నాడు వా? ఓయమ్మ అయిపోయా, ఇంకేముందా? ఒరే ఏందిరా అది? ఆడికి దాన్ని వదలట్లే, దాన్ని పట్టుకోనా? ఒర్రే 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 పట్టుకుంటావా?
చేతబడే ఇది,
చూడు ఆకులు కడ్డీలు చేతబడే ఇది.
అబ్బా రెడీనా?
ఓయమ్మా కింద దయ్యముంది.
ముంత పువ్వు దెయ్యముంది లోపల.
స్విమ్మింగ్ పూల్ ఏంటే బాగుండేది. అడిగితే మునిగిపోయినా
అది చూడాలి, లాస్ట్ ఉన్నది.
ఓ ఆ సైడ్ లాగమాకన్నా సేదరన్నది పోయింది మొదలు.
చూశారు కదా, ఈ విధంగా మేమైతే మాత్రం ప్రతిరోజు ఉదయాన్నే లేకనే అలా సరదాగా బయటికి తిరిగి వస్తూ, ఈ విధంగా మధ్యాహ్నం పూట ఎండ ఉంది అంటే వెంటనే మా దగ్గరలో చాలా బావులు ఉంటాయన్నమాట. ప్రతి పొలాల్లో బావులు ఉంటాయి. ఆ బావుల్లోకి వెళ్ళి సరదాగా ఇలా ఈత కొట్టుకుంటూ ఒకరి మీద ఒకరు కామెంట్లు చేసుకుంటూ నవ్వుకుంటూ ఆడుతూ పాడుతూ మా జీవితం ఆ ఒక్క ఉండేటువంటి ఆ రోజు చాలా సరదాగా జరిగిపోతాయి అన్నమాట. వచ్చే కష్టాలు ఎలానో వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. జీవితం అన్నాక కష్టాలు తప్పవు. బట్ ఆ ఉన్నటువంటి ఆ కాస్త లైఫ్లో కొంచెం హ్యాపీగా ఎంజాయ్ చేయాలి. కష్టాలు వచ్చినప్పుడు ఖచ్చితంగా మనం కష్టపడాల్సిందే, చేయాల్సిందే. అలా అని చెప్పేసి ముందు నుంచి దాని గురించి ఆలోచిస్తూ కూర్చోకూడదు. కాబట్టి హ్యాపీగా ఉండే లైఫ్ని ఎంజాయ్ చేస్తూ వచ్చిన కష్టాన్ని యాక్సెప్ట్ చేసి దాన్ని మళ్ళీ ఓవర్కమ్ చేయాలి. అట్ the same time హ్యాపీగా మన లైఫ్ని కూడా మనం సంతోషంగా లీడ్ చేసుకోవాలి అనమాట. ఇటువంటి విషయం మనకి మా పల్లెటూళ్ళలో తిరుగుతున్నప్పుడే అర్థమైపోద్ది. ఎంత అసలుకి కోట్ల కోట్ల ఆస్తులు లేకపోయినా చాలా సింపుల్గా మా జీవితాలు ఎంత సంతోషంగా సాగుతాయి అనేది అర్థమైపోతుంది అనమాట. సో ఇదనమాట మన వీడియో అయితే మాత్రం. వీడియో మీకు ఎలా అనిపించిందో మర్చిపోకుండా నాకు కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ మీకు ఎటువంటి వీడియోలు కావాలో పల్లెటూరుకి సంబంధించి నాకు కామెంట్ చేయండి. సో ఖచ్చితంగా మీకు అన్నీ కూడా అటువంటి రకాల వీడియోలు నేను మీకు ఖచ్చితంగా చూపిస్తూ ఉంటాను. And until then next video కోసం వెయిట్ చేయండి. నెక్స్ట్ ఇంకా చాలా మంచి సూపర్ వీడియో అయితే రాబోతుంది. ఆ వీడియో మీకు చాలా బాగా నచ్చుతుంది. Until then bye bye, see you, tata.